సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
జనరల్ గా దొంగలు ఏం దోచుకెళ్తారు? బంగారం లేదా నగదు లేదా విలువైన వస్తువులు ఎత్తుకెళ్తూ ఉంటారు. కొందరు దొంగలు చిన్న చితుకవి కూడా తీసుకెళ్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే దొంగలు ఏం దొంగతనం చేశారో తెలిస్తే అవాక్కవుతారు. ఎందుకు అంటే ఈ దొంగలు చేసిన పనికి ఊరంతా మూగబోయింది. దొంగతనమేంటి, ఊరంతా మూగపోవడమేంటి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ మీకోసమే. విశాఖపట్నం జిల్లా pendurthi మండలం చిన్న ముసివాడ గ్రామ పంచాయతీకి సంబంధించి సుజాత నగర్ అనే ఆవాస గ్రామం ఉంది. ఈ చిన్న ఊరు మారుమూల ప్రాంతంలో ఉంటుంది. అయితే బుధవారం రాత్రి ఈ గ్రామంలో అలజడి రేగింది. రాత్రి 8 గంటల సమయంలో ఒక్కసారిగా ఊరంతా కరెంటు పోయింది. 5 నిమిషాల్లో తిరిగి కరెంటు వచ్చింది. కానీ కరెంటు పోయిన దగ్గర నుంచి ఊర్లో ఒక్కరి సెల్ కూడా పనిచేయకుండా పోయింది. ఎవరి సెల్ ఫోన్లోనూ సిగ్నల్ లేదు. ఒకరిద్దరు యువకులు పోగై ఏంటి సిగ్నల్ రావడం లేదని చర్చించుకున్నారు. అందరిది అదే పరిస్థితి అని తెలుసుకున్నారు. అయితే కరెంటు పోయిన దగ్గర నుంచి సిగ్నల్ రావడం లేదు. సెల్ టవర్ దగ్గర ఏమైనా కరెంటు సమస్య ఉందేమోనని అనుమానించారు. బిఎస్ఎన్ఎల్ ఉద్యోగికి కబురు పెట్టారు. మరో ఎలక్ట్రీషియన్ ను తీసుకుని అందరూ టవర్ దగ్గరికి వెళ్లారు. అయితే దూరం నుంచే టవర్ దగ్గర సెల్ ఫోన్ లైట్ లో ఏదో జరుగుతోందని గమనించారు. అక్కడ ఎవరివో కదలికలను కనిపెట్టారు. ఖచ్చితంగా దొంగలయ్యుంటారని అనుమానించారు. చాకచక్యంగా అన్ని వైపుల నుంచి చుట్టుముట్టారు. అయితే అక్కడున్న ముగ్గురులో ఒకరు తప్పించుకుపోయాడు. మిగిలిన ఇద్దరిని పట్టుకున్న స్థానికులు విషయమేంటో తెలుసుకుని నోళ్లు వెళ్లబెట్టారు. సెల్ ఫోన్ టవర్కు ఉపయోగించే కాపర్ దొంగతనానికి వచ్చినట్టుగా ఒప్పుకున్నారు ఆ దొంగలు. మార్కెట్లో కాపర్కు ఎక్కువ డిమాండ్ ఉందని, ఇంతటి మారుమూల ప్రాంతంలో ఎవరూ పట్టించుకుంటారని ఆ ఊరును ఎంచుకున్నట్టుగా చెప్పారు ఆ దొంగలు. అయితే పట్టుకున్న ఆ ఇద్దరిని స్తంభానికి కట్టేసిన స్థానికులు పోలీసులను పిలిపించి వాళ్ళకు అప్పగించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఏదేమైనా ఈ దొంగలు చేసిన పని ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమే అయింది. విషయం తెలుసుకున్న నెటిజన్లు రకరకాల కామెంట్లు చేస్తున్నారు. ఒరే బాబు, సెల్ ఫోన్ లేకుండా నిమిషం ఉండలేకుండా తయారయ్యారు జనాలు. ఆ చిన్న విషయాన్ని ఎలా మర్చిపోయారా బాబు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.
ఏం పేరు నీ పేరు?
విక్కీ.
విక్కీ. ఇంటి పేరు చెప్పా పూర్తిగా.
తాలాడు విక్కీ.
తాలాడ.
రామ్నగర్.
మీరు ఏం పని చేస్తుంటారు బాబు? నువ్వురా బాబు? సిమెంట్.
ఈ రెండు వరకు చేసి ఆయన కాల్ చేస్తున్నా తీయలేకపో.
ఎందుకు వచ్చినావు ఇక్కడ? మీ ఫ్రెండ్ ఎక్కడ ఉంటాడు?
ఈ ఫోన్ ఏంటి వీళ్ళు తీసుకున్నారు సార్, చెప్తానంటే.
మీ ఫ్రెండ్ ఎక్కడ ఉంటాడు?
చెప్తా.
మా ఫ్రెండ్ pendurthi.
క్యాబిన్ తాళం, క్యాబిన్లోకి వెళ్ళారు వీళ్ళు భయ్యా. క్యాబిన్లోకి వెళ్ళారా?
క్యాబిన్లోకి వెళ్ళారు.
క్యాబిన్ తాళం ఎలా వచ్చింది భయ్య?
మరి ఇది వైర్
మరి ఇది క్యాబిన్ తాళం ఎలా వచ్చింది నీకు చెప్పు.
ఇది క్యాబిన్ తాళం ఎలాగొచ్చింది చెప్పు.
అచ్చా,
మరి ఇది ఎలాగొచ్చింది చెప్పు.
వైరు రెండు ముక్కలు అయిపోతుంది, కొడితే మళ్ళీ చెప్పు.
తీసావు. నీదే ఊరు?
భయ్యా ఇగో
నీదే ఊరు? శ్రీకాకుళం. నువ్వు నిజం ఒప్పుకుంటున్నావు.
తీసారా? ఇంకేం కట్ చేసారా?
ఏంటో నీ పేరు బాబు?
దేనికి
కాపర్కి వచ్చామండి.
కోప ఇదంతా.
చేసుకుంటూ
2 to 3 minutes నుంచి కరెంట్ పోయింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.